హలో హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒక సింపుల్ రెసిపీ అనమాట, క్విక్గా చేసుకునే రెసిపీ, ప్లస్ పప్పులోకి నంచుకోవడానికి సైడ్ డిష్గా అయితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఇది వంకాయ ఫ్రై అనమాట. ఇప్పుడైతే నేను ఎలా చేయాలో మీకు త్వరగా చూపించేస్తా, ఓకేనా? మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, చాలా చిన్నవిగా కట్ చేయకూడదు అనమాట. కొంచెం పెద్దగా, అంటే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఓకేనా? ఇవి కట్ చేసుకున్నవి ఇలా వాటర్ అంతా వంపేసి ఈ ఆయిల్లోకి వేసేయడమే అనమాట. తడిలో నుంచి ఆయిల్లోకి వేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయండి, లేదంటే వాటర్ అంతా స్టెయినర్లో స్టెయిన్ చేసేసిన తర్వాత వేసుకోండి, మంచిగా ఉంటుంది, ఓకేనా? ఇలా మంచిగా మగ్గించుకోండి. సిమ్లో పెట్టేసుకొనేసి స్టవ్ ఇలా ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది, కానీ మంచిగా వేయించుకొనేస్తే బాగుంటుంది అనమాట. ఓకే, కొంచెం సాల్ట్ వేస్తాము, త్వరగా మగ్గిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఒకటేసారి వేసేస్తున్నా నేను, మళ్ళా మళ్ళా చూసుకొని వేస్తామని చెప్పేసి ఒక 1.5 స్పూన్ అయితే వేస్తున్నాను సాల్ట్. ఓకే, ఇది స్లోగా సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. చాలా మంచిగా ఉంటుంది కర్రీ. ఏమంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనకి వద్దనుకుంటే వంకాయలు మొత్తం మగ్గిన తర్వాత ఆయిల్ పక్కకి వంపేయని కూడా వంపేసుకోవచ్చు. లేదంటే ఉప్పు కారంలో కొంచెం రైస్లో కూడా కలుపుకునేకి మంచిగా ఉంటుంది అనిపిస్తే అలానే ఉంచేసుకోవచ్చు, ఓకేనా? దీని మీద ప్లేట్ మూసిపెట్టకూడదు అనమాట. ప్లేట్ మూసిపెట్టామంటే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. వంకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అప్పుడు వాటర్ కొంచెం బయటకు వచ్చేసింది అనుకో, కర్రీ కాస్త ఫ్రై కాస్త కర్రీ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా స్లోగా సిమ్లో పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. మనం స్టవ్ మీద వేసేసి పక్కకి వెళ్ళిపోతే ఒక సైడ్ అంతా మాడిపోయి ఒక సైడ్ అంతా ఒకలాగా అలా మగ్గుతుంది, అలా బాగుండదు అనమాట. దగ్గరే ఉండి మనం సిమ్లో పెట్టుకునేసి అప్పుడప్పుడు కలిపెడుతూ ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్గా కర్రీ కుదురుతుందన్నమాట. ఓకే, ఆల్మోస్ట్ మగ్గిపోయిందనమాట.
దగ్గర వచ్చేసింది. ఇంకా అంటే కొంతమందికి సాఫ్ట్గా కాకుండా కొంచెం క్రిస్పీ క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు అలాగనే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే వంకాయ అయితే ఉడికిపోయిందనమాట. చూడండి, ఇలా మెత్తగా ఒత్తగానే లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం, మీ స్పైస్ని పట్టించి వేసుకోండి కారం. ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక కొంచెం ఆచి చికెన్ మసాలా వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. వేసేసుకొని అన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుంటే మనకి పప్పులోకి నంచుకోవడానికి తాలింపు రెడీ. చాలా అబ్బో ఇంకా ఆఫ్ చేస్తున్న స్టవ్ నేను. చాలా సింపుల్గా క్విక్గా తట్టలోకి అన్నం పెట్టుకున్న తర్వాత కూడా చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా అంత క్విక్గా అవుతుంది ఇది. ఓకేనా? మరి మీరేం చేయాలి? నేను మీకు ఇంత మంచి రెసిపీని మీకు షేర్ చేశాను కదా, నాకు ఒక మంచి ఫేవర్ అయితే చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ప్లస్ నా ఛానల్ కూడా కొంచెం రీచ్ వస్తుంది. ఓకేనా? Bye, thank you. ఆ వీడియోకి కంటిన్యూగా ఒక సింపుల్ చాట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్గా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవైతే వేరుశనగ విత్తనాలు అనమాట. చాలామందికి తెలుసు, చాలా హెల్తీ ఫుడ్. ఈవినింగ్ పిల్లలు రాగానే స్కూల్ నుంచి స్నాక్స్ లెక్క చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. నేనైతే మా చిన్నోడికి ఈవినింగ్ రాగానే అలా ఇస్తూ ఉంటాను. మా చిన్నోడు చాలా ఇష్టం అనమాట ఇలాంటివి. నేను అంటే సడన్గా చేసినప్పుడు వాడికి చాలా ఇష్టం అనిపించి నేను ఈరోజు చాట్ అయితే చేశాను అనమాట. వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు కిస్ ఇచ్చాడనమాట, thank you అమ్మా అని చెప్పేసి. అట్లా పిల్లలకి మంచిగా కొత్త కొత్తగా ఏవో ఒకటి చేసి పెడుతుంటే వాళ్ళు మనల్ని చాలా ఇష్టపడతారు. అమ్మ, మా అమ్మ నా కోసం ఇంత మంచి ఫుడ్ చేసింది అని హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనకు కూడా హ్యాపీనెస్. ఓకేనా? ఇప్పుడైతే ఆ చాట్ కోసం వేరుశనగ విత్తనాలు మంచిగా వేయించేసుకొనేసి దానిలోకి చల్లారి పెట్టేసుకున్నా నేను. తర్వాత అవి చల్లారేలోపు ఆనియన్స్ మన వేరుశనగ విత్తనాలను బట్టి మనము ఆనియన్స్ వేసుకోవచ్చు, క్వాంటిటీని బట్టేసి. నేనైతే ఒక 3 ఆనియన్స్ కట్ చేశాను, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 టమోటాస్ అయితే కట్ చేశాను, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసి కొత్తిమీర కొంచెం కట్ చేశాను. దీంట్లోకి పచ్చిమిర్చి వేయలేదు నేను, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. మా చిన్నోడికి కొంచెం పిల్లలు కదా, స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడరు, అందుకని చెప్పేసి కొంచెం కారం పొడి అయితే నేను వేశాను. ఇప్పుడు అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకునేసి చల్లారిన శనక్కాయ విత్తనాల్ని మంచిగా పొట్టు తీసుకోవాలన్నమాట. అసలు పొట్టు అనేదే ఉండకూడదు ఎక్కడే కానీ, అంతా అలా బొప్పులు బొప్పులుగా అయిపోవాలన్నమాట. నేను అలా వేరుశనగ విత్తనాలు పొట్టు తీసినొచ్చి ఆ పొట్టును కూడా వేస్ట్ చేయను, అలానే పెట్టేసుకొనేసి చెట్లకు వేస్తూ ఉంటాను. అలా పొట్టు తీసేసుకొనేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర, ఆనియన్, టమోటా వేసేసి మంచిగా ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది లెమన్ వేసుకుంటే గిన. ఒక లెమన్ మొత్తం పిండేసాను నేను. కొంచెం క్వాంటిటీ ఎక్కువే చేశాను, అంటే మేము అందరం ఇంట్లో అందరం తినాలని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేసేసాను. అలా నిమ్మకాయ మంచిగా స్క్వీజ్ చేసేసి దాంట్లోకి కొంచెం తగినంత సాల్ట్, కొంచెం చిటికెడు అంటే చిటికెడు కారం పొడి వేసాను. మీకు కారం పొడి వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చి కావాలనుకున్నా వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే అయినా చిన్నపిల్లలు కదా, పచ్చిమిర్చి తినేటప్పుడు ఇలా పంటి కిందకి వస్తే చాలా స్పైసీనెస్ అనమాట, తినలేరు. అందుకని చెప్పేసి నేనైతే చిల్లీ పౌడర్ అంతే కొంచెం వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. అలా వేసి మంచిగా మిక్స్ చేసేసి have it అంటే ఇంకా సూపర్ అంటే సూపర్ అనమాట.
ఓకే, ఈ రెండు రెసిపీస్ మీ అందరికీ నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకునేసి అలానే నోటిఫికేషన్ ఎంచుకున్నారంటే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. అందరికంటే మీరు ముందు చూసేయచ్చు. ఓకేనా, బాయ్.